నేను ఈ Cocomax 4 నెలలుగా వాడుతున్నాను. మొదట్లో పండ్లు రాలిపోయాయి, కానీ ఈ Cocomax వాడిన తర్వాత రాలిపోవడం తగ్గిపోయి పండ్లు ఆకర్షణీయంగా మారాయి. హలో, నా పేరు రాజు. నేను కర్ణాటకలో నివసిస్తున్నాను. నేను ఈ Cocomax 4 నెలలుగా వాడుతున్నాను. మొదట్లో పండ్లు రాలిపోయాయి, కానీ ఈ Cocomax వాడిన తర్వాత రాలిపోవడం తగ్గిపోయి పండ్లు మరింత ఆకర్షణీయంగా మారాయి. మీరు దీన్ని ఆర్డర్ చేస్తే మీ ఇంటికి ఉచిత డెలివరీ ఇవ్వబడుతుంది. 1 లీటరు Cocomax ఆర్గానిక్ మెడిసిన్ని 10 లీటర్ల నీటితో కలిపి నీళ్లు పోసి ఆపై ప్రతి చెట్టు చుట్టూ 1 లీటరు పోయాలి. మొదట్లో నేను కెమికల్ మెడిసిన్ వాడటానికి ప్రయత్నించాను. దీనివల్ల చాలా పండ్లు రాలిపోయాయి, కానీ అది పని చేయలేదు. కానీ ఈ ఆర్గానిక్ మెడిసిన్ Cocomax వాడిన తర్వాత చెట్టు ఎటువంటి సమస్య లేకుండా ఆరోగ్యంగా ఉంది. నేను దీన్ని కొని ఉపయోగించడం కొనసాగిస్తాను.